ఈరోజు మన వీడియో వచ్చేసి చూడండి, ఇక్కడ మిషన్ ఉంది కదా, ఈ మిషన్ గురించి అయితే ఈరోజు వీడియో చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి పిల్లలు ట్రైనింగ్ నేర్చుకోవడానికి వస్తున్నారు కదా, కొత్త వాళ్ళు. వాళ్ళైతే మిషన్కి దారం అయితే ఇరికిచ్చేసినారు, చాలా టైట్గా ఉంది. ఈ దారం ఎక్కడ ఇరుక్కునింది అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నా చూడండి. మనమే ఇంట్లోనే దారంని తీసేసుకోవచ్చు. మనం చిన్న దారం ఇరుక్కున్నప్పుడల్లా మనం రిపేర్కి ఎత్తుకుపోయి చూపించడం వల్ల ఆడ డబ్బులు మనీ వేస్ట్, మనకి టైం వేస్ట్. ఇట్లా చిన్న చిన్నవి మనం ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఇందులో దారం ఇరుక్కుంది, అందుకే టేబుల్ మీద లైట్ వెలుతురుకైతే తెచ్చిన. ఇప్పుడు నైట్ కదా, పగలంతా వాళ్ళు మిషన్ దొక్కిపోయినారు. ఇంకా వాళ్ళు పోయిన తర్వాత దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, మిషన్ టైట్గా వస్తున్నా అన్నీ నేనే చెక్ చేసుకొని ఆయిల్ వేసుకుంటూ ఉంటా. వాళ్ళు ఓన్లీ కుట్టి వెళ్ళిపోతారు అంతే. చూడండి ఎంత టైట్గా వస్తుందో. మనకి ఇక్కడ టైట్ వస్తుంది కదా, మనం ఇక్కడే ఫస్ట్ ఇక్కడ చెక్ చేసుకోవాలా. ఇక్కడ చెక్ చేసుకోవాలంటే మనం ఇక్కడ ఈ చక్రంని తీయాలన్నమాట. ఇక్కడ ఒక స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూని తిప్పుదాం. ఇప్పుడు ఈ స్క్రూ పక్కకు తీసినాము, ఇక్కడ ఉండేది. ఇప్పుడు ఇట్లా తిప్పినప్పుడు మనకి టైట్గా ఉంటది అనమాట, రాదు. ఇట్లా ఒక స్క్రూ డ్రైవర్ తీసుకొని కరెక్ట్గా ఇట్లా మనం స్ట్రైట్గా పెట్టకుండా ఇట్లా క్రాస్లో పెట్టి ఇట్లా కటింగ్ బ్లేడ్ కానీ ఏమన్నా ఉన్న దాంతో మనం ఇట్లా కొట్టుకున్నామంటే తిరుగుతుంది చూడండి, ఇట్లా లూజ్ అయిపోతుంది. ఇది కూడా వచ్చేసింది. ఇప్పుడు ఈ చక్రం బయటికి లాగాల. రౌండ్గా కొట్టాలా. చూడండి, ఈ చక్రం కూడా తీసేస్తున్నాం కదా. ఇక్కడ మీకు దారం కనిపిస్తుంది. ఇంత దారం అయితే ఇరుక్కుంది, అందుకే ఇక్కడ మనకి టైట్ గా పట్టేసింది. ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఇందులో కూడా దారం ఇరుక్కుంటది. ఇందులో దారం ఇరుక్కున్నప్పుడు మనకి తీయడానికి రాదు కదా. సాధ్యమైనంత వరకు తీయనికనే ట్రై చేయాలా. ఒకవేళ రాలేదనుకో ఒక చిన్న టిప్ చెప్తా నేను, చూడండి. ఇక్కడ ఉండే దారం తీసినాం కదా, ఇప్పుడు ఇట్లా తిప్పినప్పుడు మనకి తిరిగితే ఫ్రీ వచ్చినట్టు. ఇప్పుడు ఇంకా టైట్గా ఉంది. ఇక్కడ కూడా దారం మనకి ఇరుక్కుంటది, కానీ ఇక్కడ తీయనికే రాదనమాట. చాలా చిన్నగా ఉంటది గ్యాపు.
ఈ గ్యాప్లో మనకి ఏమన్నా ఉండేది వచ్చే అవకాశం ఉంటే ఒక పిన్ని తీసుకొని తీయాలా, రాలేదనుకో. ఇప్పుడు ఈ టిప్పు చూడండి, ఇక్కడ నేను ఒక కొవ్వొత్తి తీసుకున్నా. ఈ విధంగా కొవ్వొత్తిని అంటించుకొని మనకి చిన్న గ్యాప్లో దారం ఇరుక్కుంది కదా, ఈ దారంని మనం ఈ విధంగా రౌండ్గా కాల్చుకున్నామంటే దారం మనం చక్రం తిప్పినప్పుడు ఈ విధంగా కాల్చినప్పుడు మనకి లోపల ఉండే దారం వేడికి కాలిపోతుంది కదా. అప్పుడు మనం చక్రం తిప్పుతాం కదా, ఆ టైంలో అది మొత్తం బూడిద ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఇది మళ్ళీ మనం కొంచెము తిప్పుకోవాలి, ఇటువైపు మనము మళ్ళీ వేడి చేసుకోవాలి. ఇట్లా వేసుకోవడం వల్ల ఏమంటే మనకి లోపల తీయడానికి రాకుండా ఉండే ఆ దారం కూడా కాలిపోతుంది కదా, నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మొత్తం వేడి చేసేసినాం కదా. ఇప్పుడు ఇక్కడ మనము మిషన్ ఆయిల్ వేసుకోవాలా. చూడండి, వెంటనే ఆయిల్ వేసి తిప్పినామంటే మనం తిరగదు, కొద్దిసేపు ఆయిల్ పట్టుకోవాలి దానికి. అంతలోపల మనం ఈ చక్రాన్ని ఫిట్ చేసుకుందాం. ఇట్లా చక్రం పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ ఒకటి వాచర్ ఉంటుంది చూడండి. ఈ వాచర్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలా. తర్వాత ఇది ఫిట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ స్క్రూని పెట్టేద్దాం. ఇక్కడ ఈ చక్రంని ఫిట్ చేసేసినాం కదా. ఇప్పుడు మొత్తం ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ చూడండి, కింద మనకి పార్ట్ మొత్తం కదులుతుంది కదా, ఎక్కడైతే మనకి కదులుతుందో ఆ ప్లేస్లో ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలా. ఇట్లా వేసుకోవడం వల్ల ఏమంటే మనకి మిషన్ సౌండ్ కూడా రాదు. ఎక్కడైతే మనకి జాయింట్లు కదులుతున్నాయో ఆ ప్లేస్లో మొత్తము ఆయిల్ వేసుకోవాలా. ఇక్కడ కింది పార్ట్ మొత్తం వేసేసినాం కదా. ఇక్కడ కూడా మనకి రెండు స్క్రూలు ఉంటాయి, ఇవి కూడా ఓపెన్ చేసుకోవాలా.
ఇక్కడ కూడా మొత్తం ఎక్కడెక్కడైతే జాయింట్లు ఉన్నాయో ఆ జాయింట్లు మొత్తం మనం ఈ విధంగా ఆయిల్ వేసేసుకోవాలా. ఇప్పుడు మళ్ళీ మిషన్ ఈ విధంగా మన వైపు ఉంచుకోవాలా. ఇక్కడ ఒక ప్లేట్ ఉంటుంది కదా, ఈ ప్లేట్ని ఈ విధంగా జరిపితే ఇక్కడ కూడా మనకి జాయింట్లు ఉన్నాయి చూడండి. ఈ జాయింట్ల దగ్గర కూడా ఆయిల్ వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే ఆయిల్ వేసుకున్నాం కదా, మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి హోళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మొత్తం జాయింట్ దగ్గర నేను ఓపెన్ చేసేసినా కదా, ఇక్కడ వేసినా అక్కడ వేసినా సేమ్ ఒకటే. మనం మిషన్కే తగిలిచ్చి పెట్టినప్పుడు ఇట్లా వేసుకోండి ఈ విధంగా. నేను ఇందాక మొత్తం తీసి ఓపెన్ చేసినందుకు నేను మొత్తం జాయింట్ దగ్గర వేసినా కదా, అవసరం లేదు. ఇంకా ఇట్లా పైన వేయకున్నా ఏం కాదు. మీరు మిషన్ తీసుకోకుండా ఇట్లా పైన వేసేసుకుంటే కూడా మీకు ఆయిల్ అనేది సెట్ అవుతుంది. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా తిరుగుతుంది.
చూడండి మిషన్ కుట్టి ఏ విధంగా వస్తుందో అనేది చూడండి. ఇప్పుడు స్మూత్గా అయితే వస్తుంది. ఇంతకుముందు మనం దారం తీయకముందు టైట్గా ఉండింది. చూడండి కుట్టు కూడా నీట్గా వచ్చింది.